హాయ్ వివర్స్, మనం వచ్చేసి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. వన్య సంరక్షణ అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. రవి, శ్రీను అన్నదమ్ములు, అనిత వాళ్ళ చెల్లెలు అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాము. రవి, తమ్ముడు ఈరోజు బడిలో మీరు ఏం చేశారు అని అడిగాడు. శ్రీను, మా పాఠశాలలో వన్య సంరక్షణ సమితి వారు సమావేశం ఏర్పాటు చేశారు. కాలుష్యం వల్ల అనారోగ్యం ఎలా వస్తుందో చెప్పారు. కాలుష్యం నివారించడానికి చెట్లు పెంచాలని అన్నారు. మనము ఎంత ఎక్కువ చెట్లను పెంచితే అంత మనకు మంచి జరుగుతుంది. అనిత, అవును నేను కూడా విన్నాను. చెట్లు లేకపోతే మనకు గాలిలో తేమ తక్కువై వేడి ఎక్కువ అవుతుంది. దీనికి మనుషులే కారణము అని చెప్పారు. అది అర్థమయ్యేటట్లు చెప్పావా అని అడిగిందనమాట అనిత. రవి, అలాగే చెల్లి, జనాభా పెరిగే కొద్దీ ఇళ్ల కోసము చెట్లను నరుకుతూ ఉన్నారు. మనం వచ్చేసి పరిశ్రమలు స్థాపించడానికి అడవుల్ని కొట్టివేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, మనకు పరిశ్రమలలో నుంచి వెలువడేటువంటి చెడ్డ వాయువు అనేటువంటిది మనకు చాలా ఇబ్బందులు పడతామన్నమాట. చెట్లను నరికి వేస్తూ ఉన్నాము, దానికి బదులుగా చెట్లను కూడా నాటడం లేదు. మన చుట్టుపక్కల ఎన్నో చెట్లు ఉన్నాయి, మన చుట్టూ పర్యావరణం ఉంటుందా అని అడిగింది అనిత. రవి, మన చుట్టూనే కాకుండా స్థలం ఉన్నటువంటి చోట్లల్లా చెట్లు ఉండాలి. చెట్ల మధ్యన ఇల్లు ఉంటే ప్రాణవాయువు కూడా లభిస్తుంది, మనకు ఆక్సిజన్ అనేటువంటిది బాగా లభిస్తుంది. సీను, మన ఊరిలో చింత చెట్టు, వేప చెట్టు, మామిడి చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఏమేమి చెట్లు ఉంటాయి అన్నయ్య అని అడిగినప్పుడు రవి, అడవుల్లో ఎన్నో రకాల చెట్లు ఉంటాయి. వాటిలో కానుగ, రావి, మర్రి, వెదురు, తుమ్మ, మోదుగ, మద్ది ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు మనకు ముండ్ల పాదలు కూడా ఉంటాయి. ముండ్ల పొదలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట అడవుల్లో. అనిత అడుగుతుంది, అడవుల్లో సింహము, చిరుత, పెద్ద పులి లాంటి క్రూర జంతువులు కూడా ఉంటాయట కదా అని అంటే, చిన్న జంతువులు కూడా ఉండవా? చిన్న జంతువుల్ని చంపకుండా కాపాడుకోవాలి. జంతువుల పక్షుల పట్ల దయ చూపాలని విన్నాను, నిజమేనా అని అడిగిందనమాట. రవి, అవును, పెద్ద జంతువులతో పాటు జింకలు, చిరుతలు, కోతులు, పాములు, ఎన్నో రకాల పురుగు పుట్ర ఉంటాయన్నమాట. పెద్ద జంతువులతో పాటు చిన్న పురుగులు, కావాల్సినటువంటి జంతువులు కూడా, చిన్న చిన్న జంతువులు కూడా ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. వీటిని కాపాడుకోవాలి. అవి పర్యావరణానికి మేలు చేస్తాయి. ఒకవేళ వృక్షాలని కొట్టివేసే అడవి జంతువులు పల్లెల మీద పడి మనుషులకు కీడు కలిగిస్తాయి. కాబట్టి మనము వాటికి ఇచ్చినటువంటి స్థలాలను వాటినే వదిలేయాలన్నమాట. అనిత, అమ్మో అడవి జంతువులు మన మీద పడితే ఎంత ప్రమాదము అనింది. అవును, చాలా ప్రమాదం. అవి గ్రామాల మీదకు రాకుండా ఉండాలంటే మనం అడవుల్ని నరికివేయకూడదు. సీను, అన్నయ్య చెట్ల వల్ల ఇంకా ఎలాంటి లాభాలు ఉంటాయి? చెట్ల వలన చాలా లాభాలు ఉన్నాయి. అవి మనకు ప్రాణవాయువును అందిస్తాయి, అంటే మనకు ఆక్సిజన్ అందిస్తుంది.
మేఘాలను చల్లబరుస్తాయి, వానలు కురిపించేటట్లు చేస్తాయి. సారవంతమైనటువంటి మట్టిని కూడా కొట్టుకొని పోకుండా అడ్డుపడతాయి. ఇవన్నీ వచ్చేసి అంటే మట్టి వచ్చేసి ఏమవుతుంది, నీళ్ళు లేకపోతే మట్టి ఏమవుతుంది, ఎగిరి ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తుంది అనమాట. కాబట్టి సారవంతమైన మట్టి కావాలి అనుకున్నప్పుడు మనము చెట్లు అనేటువంటి నాటాలి. చెట్ల వలన మనకు వర్షాలు పడుతుంది. వర్షాల వలన ఏమవుతుంది, ఆ యొక్క మనము అడవులను అనేటువంటిది రక్షించుకోగలుగుతాము. తర్వాత వచ్చేసి అనిత, మనం తినేటువంటి ఆహారం మొక్కల నుంచి చెట్ల నుండి దొరుకుతుంది కదా, చెట్ల నుంచి ఇంకా ఏమేమి దొరుకుతాయి? అవును, చెట్ల నుంచి ఆహారంతో పాటు కలప అంటే మనము ఉపయోగించేటువంటి వుడ్ సంబంధించినటువంటి వస్తువులు, కలప సంబంధించిన వస్తువులు, వంట చెరకు, వెదురు, చింతపండు, కుంకుళ్ళు, లక్క, తేనె, పండ్లు, దుంపలు, మూలికలు ఇవన్నీ వచ్చేసి దొరుకుతాయన్నమాట అడవుల్లో. వీటిపై ఆధారపడి ఎందరో బతుకుతూ ఉన్నారు. సీను, ఇవన్నీ వింటుంటే అడవుల వల్ల చాలా ప్రయోజనాలు అనిపిస్తుంది అని తెలుస్తుంది అంటే రవి, అవును, అందుకే మన ప్రభుత్వం అడవుల్ని కాపాడుకోవడంతో పాటు సామాజిక అడవులను పెంచాలని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను రక్షించాలనేటువంటి కూడా ప్రచారం చేస్తూ ఉంది. మన ఆరోగ్యం కోసము పర్యావరణాన్ని రక్షించుకోవడానికి చెట్లను బాగా పెంచాలని, అప్పుడే మనమంతా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా జీవించగలుగుతాము. మనకు ఆక్సిజన్ అనేటువంటిది దొరుకుతుంది. సీను, అలా అన్నయ్య, అలాగైతే మనము ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్కను నాటి చెట్లను పెంచుదామని ప్రమాణం చేద్దాము. ప్రతి ఒక్కరికి ఒకరు ఈరోజు ఈ సంవత్సరం వచ్చేసి ఒకటో పుట్టినరోజు అనుకోండి, ఒక చెట్టు నాటండి. రెండవ సంవత్సరం వచ్చి రెండు చెట్లను నాటండి. ఈ విధంగా మనము మన ఏజ్ పెరిగే కొద్దీ మనము చెట్లను కూడా పెంచుకుంటూ పోవాలి. ఈ విషయాన్ని మా బడిలోని పిల్లలందరికీ చెప్పి వారితో కూడా మొక్కల్ని నాటించడానికి ప్రయత్నిస్తాము. రవి, అలా చాలా సంతోషము, సరే భోజనానికి వెళ్దాం పదండి అని చెప్పేసి బయలుదేరారు వాళ్ళు. కొన్ని పదాలు అనేటువంటి చూద్దాము. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, చెట్లు పెంచండి పర్యావరణాన్ని కాపాడండి, ఇంటికో చెట్టు ఊరికో వనం అనేటువంటిది నినాదాలు రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు అనేటువంటి చూద్దాము. సంరక్షణ అంటే కాపాడుకోవడము, కాలుష్యం అంటే మురికి లేదా మాలిన్యము, కృషి అంటే పని లేదా ప్రయత్నము, వృక్షాలు అంటే చెట్లు.